Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనం మినప సున్నుండలు ఎలా చేయాలో చూసేద్దాం. మినప సున్నుండలు అని స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నానంటే వీటిని సాయి మినపగుళ్ళతో కూడా చేయొచ్చు అనమాట. మినప గుళ్ళు అయితే కొంచెం బ్లాక్ కలర్లో వస్తాయి, అంతే డిఫరెన్స్. ముందుగా అయితే నేను 2 కేజీలు మినుములను తీసుకున్నా. ఈ 2 కేజీల మినుముల్ని సిమ్లో పెట్టుకొని అయితే కనుక చక్కగా దూరగా వేపుకోవాలి. మరీ మాడిపోకూడదు, అలాగని చెప్పి పచ్చి పచ్చిగా కూడా ఉండకూడదు అనమాట. బ్యాచెస్ వైజ్ 3 బ్యాచెస్ కింద అయితే కనుక ఈ 2 కేజీస్ మినుములకి మాకు పట్టింది. లేదు ఇంకా పెద్ద వెడల్పుగా ఉన్న గిన్నె ఏదైనా ఉంటే కనుక ఒకేసారి కూడా వేసేసుకోవచ్చు అనమాట. చక్కగా వీటిని అన్నిటినీ ఓపిక్గా ఇవి వేగుతున్నప్పుడు వేగిపోయినాయి అని తెలియడానికి మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. మా మినుముల స్మెల్ మనం ఇక్కడ మినుములు వేపుతున్నామంటే మన వీధి చివరి వరకు ఆ స్మెల్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మినుములు వేగినాయా లేదా అని తెలుసుకోవడానికి కొన్ని మినుములు ఇలాగేసి ఏదైనా రాయితో ఇలాగ మనం చితక కొడితే మినుములన్నీ ఇలాగైతే కనుక పగిలిపోవాలన్నమాట. అంటే విడిపోతే మనకి మినుములు అనేవి చక్కగా వేగినట్టు, లేకపోతే ఒక కొంచెం సేపు వేపుకోవాలి. 2 కేజీలు మినుములకు గాను పావు గ్లాస్ అయితే రేషన్ బియ్యాన్ని తీసుకున్నా. నార్మల్ మనం సోనా మసూరా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ రేషన్ బియ్యాన్ని తీసుకున్న తర్వాత వీటిని కూడా చక్కగా మనం మాడిపోకుండా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవడమే. కొంతమంది ఈ ప్లేస్లో వేపిన శనగపప్పు కూడా వేస్తారు, కొన్ని బియ్యం అలాగే కొన్ని వేపిన శనగపప్పును కూడా వేస్తారు. ఇవి వేగిన బియ్యాన్ని కూడా తీసేసి పక్కన పెట్టుకోండి. అలాగే బెల్లం వచ్చేటప్పటికి కేజీకి కేజీ బెల్లం అయితే పడుతుంది. ఇక్కడ నేనేంటంటే పావు గ్లాస్ పంచదార తీసుకొని, అంటే పావు కేజీ వరకు పంచదార తీసుకొని మిగతాదైతే కనుక బెల్లం తీసుకుంటున్నా. బెల్లంలో కూడా మీరు ఇలా చెక్క బెల్లాన్ని తీసుకుంటే మనకి కోరుకున్నప్పుడు తొందరగా అయితే కనుక అవ్వదనమాట.
పాప వస్తుంది.
అదే కుందు బెల్లం అయితే కనుక చక్కగా మనకి తరుగుకుంటాకి ఈజీగా ఉంటుంది.
మామూలుగా నాకేంటి
అలాగే ఈ వేడి చల్లారిపోకముందే మనం తిరగల్లో పాతకాలంలో వేసేవారు కదా, ఆ తిరగల్లో అయితే కనుక బద్ద అయ్యేటట్టు కొంచెం పైకి లేపుకొని బద్ద అయ్యేటట్టు అయితే కనుక చేసుకొని వీటిని
ఏమనుకుంటారో ఏంటాలో అంటారు. ఎలాగ మానేస్తాం.
హ్మ్.
అన్నిటిని చాట్లో వేసుకొని చెరుక్కోండి.
ఏం కాదులే.
మనకి పైన పొట్టు కూడా వద్దు పోకూడదు అని అనుకుంటే కనుక చక్కగా వీటితోనే మనం మళ్ళీ స్మూత్గా అయితే కనుక పౌడర్ కింద చేసేసుకోవచ్చు.
ఆ? ఆ! నీ ఇష్టం.
అయితే కొంచెం బ్లాక్గా సున్నుండి వస్తుంది అనమాట. నేను పావు గ్లాస్ అయితే కనుక పంచదార వేసుకుంటున్నాను, మిగతాది బెల్లం అని చెప్పాను కదా. ఇప్పుడు మళ్ళీ వీటిని అన్నిటిని బాగా కలుపుకుని తిరగల్లో వేసుకుని ఫైన్ పౌడర్ వచ్చేంత వరకు అయితే కనుక మనం చక్కగా ఇలా పౌడర్ కింద చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కొంచెం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి.
హ్మ్.
మీకు కావాలంటే శనగల్లో నూరుకోవచ్చు. ఫైన్గా పౌడర్ కింద చేసేసుకుంటే కనుక బెల్లం అలా నూరుకోవాల్సిన అవసరం లేదు.
కొంచెం ఇప్పుడు ఎయ్యమ్మ నెయ్యి మళ్ళీ.
లేదంటే మిక్సీ జార్లో కొంచెం సున్నుండ పిండి వేసుకొని దాంట్లో బెల్లం వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటే కనుక చక్కగా బెల్లం కూడా ఇందులో కరిగిపోతుంది.
హ్మ్.
కాచిన నెయ్యిని వేడివేడిగా ఉన్నప్పుడు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో వేసేసుకొని మనకి ఏ సైజులో సున్నుండ కావాలి అని అనుకుంటున్నామో ఆ సైజులో చేసేసుకోవచ్చు.
బావుందమ్మా. కొంచెం నువ్వేసుకొని తిను.
ఇక్కడ మాకు కొంచెం మినువులు బాగా వేగినాయి కాబట్టి ఈ కలర్లో వచ్చినాయి. లేదు తెల్ల తెల్లగానే ఉండాలి అని అనుకుంటే కనుక తెల్లగా ఉన్నట్టు చేసుకోవచ్చు. అలాగే పిండిని మేము ఇది తిరగల్లో ఆడాము కాబట్టి మనకి పిండి ఇలా బరక బరకగా వస్తుంది. ఇంకా స్మూత్గా కావాలన్నా కూడా తిరగల్లో కూడా ఆడుకోవచ్చు. లేదంటే కనుక మిక్సీలో వేసేసుకొని కొంతమంది చాలా ఫైన్ పౌడర్గా అయ్యేంత వరకు తింటూ ఉంటారు కదా, అది నాలుకకి అంటుకుపోతూ ఉంటుంది. అలా ఇష్టమైన వాళ్ళు అలాగా ఏ రకంగా పౌడర్ అనేది మనం ఏ రకంగా చేసుకుంటే ఆ రకంగా అన్నది ఈ సున్నుండలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా మీరు కూడా ఇంట్లో ప్రతిరోజు ఒక్కొక్క ఉండ తినేటట్టయితే కనుక ప్రిపేర్ చేసుకోండి. ఈ పిండి చాలా రోజులు నిల్వ ఉంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.